మామూలుగా ఏ పార్టీ అయినా కానీ
అన్నా కూర్చోన్నా.
వాళ్ళ సొంత క్యాల్కులేషన్స్లో ఏ సీట్లు అయినా కానీ, అంటే రకరకాల క్యాల్కులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆపోజిషన్లో ఏ విధంగా వాళ్ళు పొత్తు పెట్టుకొని వస్తారు, ఏ విధంగా కాస్ట్ ఈక్వేషన్స్తో వస్తారు, అవన్నీ చూసుకొని ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ క్యాండిడేట్ ఏ మంచి బలమైన క్యాండిడేట్ ఎవరు ఈ సీటుకి అవుతారని చెప్పి వాళ్ళు ఆలోచించుకుని పెడతారు. ఇప్పుడు మీరు చూస్తే అది మార్పులు అనేది ఏ ఎలక్షన్ అయినా జరుగుతుంది. ఇప్పుడు మీరు దాదాపు మూడు రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎలక్షన్ చూసారు. బీజేపీ గెలిచిన తర్వాత అసలు ఫస్ట్ టైం ఎమ్మెల్యే కూడా సీఎం పోస్ట్ ఇచ్చారు. అంటే వాళ్ళ క్యాల్కులేషన్ బట్టి వాళ్ళు ఫర్దర్ ఫ్యూచర్ కూడా ఆలోచించుకొని ఏ క్యాండిడేట్ అయితే ఫ్యూచర్లో అక్కడ బాగుంటారని చెప్పి ఉండే క్యాండిడేట్ని వేరే ఎంపీగా పోటీ చేయాలి పోటీ చేయాలని, లేకపోతే ఇంకేమైనా మంచి పదవి ఏమైనా ఇవ్వాలని రకరకాలుగా క్యాల్కులేషన్ చేసుకొని ఎవరైనా వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. అది మా హక్కు అండి. వాళ్ళకి ఏంటంటే భయం పుట్టినట్టుంది, ఏం చేసినా కానీ ఎందుకు మీరు మారుస్తున్నారు, వాళ్ళకి ఏంది, మా మా పార్టీ మేము డిసిషన్ తీసుకుంటాం కానీ మేము మా మార్పుల గురించి వాళ్ళు ఎవరు కామెంట్ చేయడానికి అనేది నాకు ఇంకా అర్థం కాలేదు. మేము ముందుగానే మన క్యాండిడేట్ల గురించి, ఆ ప్రాంతాన్ని గురించి ఏ క్యాండిడేట్ పెడితే ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి ఆ విధంగా మనం చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. వాళ్ళు ఇప్పుడు క్యాండిడేట్లు కూడా అనౌన్స్ చేయలేదు.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ Nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయమహల్ రోడ్డు నందు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గొప్ప ప్రారంభం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
అందుకు అది నార్మల్ ప్రొసీజర్ కానీ ఇంకేం కొత్తగా ప్రొసీజర్ ఏం కాదు.
మీకు కూడా ఉదయగిరి టికెట్ ఇస్తా, ఉదయగిరిలో పోటీ చేస్తారని చెప్పి టాక్ వస్తుంది సార్.
అది చాలా తప్పండి, అది మంచి ఫేక్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మీరు. నేనైతే ఆత్మకూరులో నుంచే పోటీ చేస్తున్నాను. మా బాబాయ్ రాజగోపాల్ రెడ్డి అయితే ఉదయగిరి నుంచి పోటీ చేస్తున్నారు. మొన్న మూడు రోజుల క్రితం కూడా కలిసి మన ప్రాంతానికి ఇంకా ఏం కావాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేనిఫెస్టో తయారవుతుంది కాబట్టి ఆత్మకూరుకి ఉదయగిరికి రాబోయే రోజుల్లో మేనిఫెస్టోలో ఏం పడితే ప్రజలందరికీ బాగుంటుందని చెప్పి వచ్చే ఐదు సంవత్సరాలు అందుకు మా సూచనలు కూడా చెప్పడం జరిగింది. మిగతా చిన్న చిన్న పనులు ఏమేమి జరగాలో ఈ మన ప్రాంతంలో ఈ రెండు నెలల్లో కూడా దాని గురించి డిస్కషన్ కోసం పోయాం, అంతేగాని ఇంకేం లేదు. ఆత్మకూరు నుంచి నేను, మా బాబాయ్ వచ్చి ఉదయగిరి నుంచి పోటీ చేస్తారు. తప్పకుండా nellore జిల్లాలో లాస్ట్ టైం పది సీట్లు ఏ విధంగా గెలిచామో అది గెలుస్తూ ఆత్మకూరు టాప్ టెన్లో వస్తుందని చెప్పి మీ అందరికీ.